ఎక్కడికి బ్యాగ్ వేసుకుని బయలుదేరారు?
దీపావళి చెయ్యాలి, మందుగుండు సామాను కొని తేవడానికి.
మీరు సామాన్లు బాగానే తెస్తారు, డైలీ తాగితే నా సామాన్లు పోతాయేమో చూడండి. లైఫ్ బాగుండాలంటే సామాన్లు బాగుండాలి అంకుల్.
అవునా? బాబుకి బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఒక్కసారి చూడు,
అంతా నీ వల్ల వచ్చింది.
అబ్బా, నేనేం చేశానే?
కాలేజీలో ఉన్నప్పుడు కుక్క పిల్ల కావాలన్నావు, కొనితే ఏం చేసావు?
మాటనకపోతే కొట్టేసేదాన్ని, పారిపోతుంటే కట్టేసేదాన్ని.
తర్వాత మొగుడు కావాలన్నావు, కొనితే ఏం చేస్తున్నావు?
కుక్క నేను ఒకటేనా?
అదే దాని మీనింగ్. నెక్స్ట్ చూడు,
మందేని ఆడి సంగతి చెప్తా. బోరెత్తే గొట్టలోంచి నీళ్లు బయటకు వస్తాయి చూడు, బుడక బుడకమని. అట్ట కక్కిత్త మందంతా అరిటాకు మడతైపోద్ది హారాగాడికి.
బుడక బుడక మనకి అక్కితదంట.
మామా మందెక్కడుంది?
సామాన్లు పోతాయన్నావు,
ఇన్ని అవమానాలు జరగక బొక్కలో సామాన్లు ఉంటే ఎంత పోతే ఎంత, సగం లివర్ కోసేసినా సరే ఇవాళ ఇల్లు రివర్స్ అయిపోవాల్సిందే. ఎక్కడ నా బాట్లు?
అది తేవడానికే వెళ్తున్నాను.
వచ్చేలోపు కోపం చల్లారిపోద్ది ఇక్కడ.
అవునా? ఆగు,
ఏముంది ఇందులో? కారులో బారు. ఇది ఎప్పుడు సెట్ చేశారు?
<laughs> ఎమర్జెన్సీలో ఉపయోగపడుతుందని దాచా.
మరి వచ్చేసింది కదా ఏంటి ఎమర్జెన్సీ, ఇంకా చూస్తారేంటి?
అల్లుడు స్టఫ్
ఇక్కడ ఉంది కదా. జై బాలయ్య.
మళ్ళా మొదలెట్టరా బాబు.
మాయా, నేను నీ కూతుర్ని దేవతలా చూసుకుంటుంటే అది నేను కుక్క ఉంది మాయా. ఎక్కడమా ఎక్కడుంది మాయా నీ కూతురు?
పైన
పదండి వెళ్ళి అరిటాకు మడతెట్టేద్దాం.
అల్లుడు, నువ్వు నాకు ఫేవర్ చేయాలి.
లివరే దొబ్బెట్టేసుకున్నాం, తొక్కలో ఫేవర్ చేయలేనా? చెప్పండి ఏం చెయ్యాలో చేసేద్దాం.
మా ఆవిడ నన్ను కంట్రోల్లో పెట్టానన్నది. ఆ మాట విన్నప్పటి నుంచి నా గుండెల్లో అగ్ని పర్వతాలు బద్దలవుతున్నాయి.
కంగారు పడకుండా సలార్ చేద్దాం,
ఎలా అన్నా సరే ఇవాళ ఆస్తి పేపర్ నువ్వు బయటకు రప్పించాలి.
రప్పించేద్దాం. సెంటు భూమి కూడా పోగొట్టను. వెళ్తా మన ఆయుధం.
నువ్వు వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయి, నేను వెళ్ళి మెడికల్ కిట్ అట్టుకొచ్చేస్తాను.
ఆచార్య దేవులకి అభివందనం.
మెట్ల మీద పడిపోకు.
ఓసే రాజకుమారి అనుకో.
ఏడు మంది ఇస్తాడే, పదండి చెప్తా.
ఏమర్రా ఏమి ఎలా పరివారానికి మొత్తం పగిలిపోవాలి. ఓసే ఎక్కడున్నావే నా గొట్టం రావే కక్కిచేది కానీ శ్రీనివాస్ బోర్వెల్స్ వచ్చాడు ఇక్కడ.
రారా ముంగిస ముక్కోడా, ముక్కు పచ్చడైపోద్ది వాళ్ళ.
ఎవరు బోర్వెల్ మీద బొక్కేస్తారు?
బాగా ఓవరాక్షన్ చేస్తావా? ఉండు, నీ పని చెప్తా.
అమ్మా మాయా మాయా ముసుగేసి మడతెట్టేస్తున్నారు.
అల్లుడు
ఇక్కడ ఉంటే డేంజర్, పద వెళ్ళిపోదాం.
పద పద, మెట్లున్నాయి చూసుకో.
నీ మెట్లు తగలయ్యా.
పారిపోయాడు మన దెబ్బకి. ప్లాన్ వర్కౌట్ అయింది. మందు ఎత్తి ముసుగేసి మడతెట్టేయటమే.
ఎలాగా ముసుగేసి కొడతా.
నువ్వు టవలేస్తే బాగా దుప్పటేసాడే.
మళ్ళీ ఎక్కడ దాక్కున్నారా వీళ్ళు?
ఉసి టవల్ ప్లాన్ తన్నేసిందే.